Gangu happy birthday. నువ్వు ఆగియావా?
చిన్నారి పొన్నారి కిట్టయ్యా నిన్నెవరు కొట్టారయ్యా.
అనాథ పిల్లలు వచ్చి కేక్ తీసుకొని. అరే అరే
గంగు గురించి ఒక పాట పాడు మంచి.
పాడమంటే పాడేది పాట కాదు.
ముందే ఖుషి ఖుషి ఉన్నా నీకు అర్థమైతే.
పసంద్ పట్టి సే మిల్నా క్యా, డర్ డర్ కే మర్నా క్యా.
ఇట్లా పెట్టు, ఎడిటింగ్ నాకు కళ్ళు పెడతా, ఇట్లా పెట్టు.
कैसा लगा मेरा मजाक?
కేక్ కోస్తా, పాట పాడు, పాట పాడు.
పుట్టినరోజు జయ జయలో చెట్టి పాపాయి.
అరే, ఇంటికి ఉన్నాయేమో
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఇవి ఏమన్నా పాలు అవుతాను, ఇవి ఏమన్నా పాలు అవుతాను. So welcome back to my channel guys. ఇలా వీడియో వచ్చేసి ఏంటంటే Gangu birthday కదా. సో మేము అందరం కలిసి గంగు దగ్గర పోతున్నాం కేక్ కోపేనికి. ఆ కేక్ ఎంత అంటే 1000 రూపాయలు ఉంటుంది.
అరే కేక్ ఎంత కూడా చెప్తావా? అవన్నీ అవి కూడా అడుక్కుంటావా? ఎందుకు కేక్ కోపించినాక?
అది చెప్పాలా, కేక్ ఎంత అవన్నీ అడుగుతారు. ఎడ్డిది వచ్చింది.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఇన్ని రోజుల తర్వాత మేము అందరం కలిసినాం, జర మాకు హ్యాపీ మూమెంట్ అనమాట. సో
అక్కడ పోయినాక ఇంకా పెద్ద హ్యాపీ మూమెంట్.
గంగుకి తెలియదు మేము వస్తున్నామని, ఆయనకు సర్ప్రైజ్.
చెప్పినా ఎప్పుడో ఫోన్ చేసి.
ఇలాగే సార్ కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
ఇంటున్నాడా లేదా కనుక్కున్నాం అంతే. వేరే వాళ్ళ ఫోన్ చేసి కనుక్కున్నాను కూడా ఆయనకు కాదు.
ఇప్పుడు గంగు చూద్దాం మనకేం పార్టీ ఇస్తాడో. నేనైతే ఒక గిఫ్ట్ ఇచ్చిన గంగుకి.
నేనైతే గంగుకి ఒక బండి గిఫ్ట్ ఇస్తున్నా.
ఇప్పుడు అయిపోయింది.
నేను ఒక బండి గిఫ్ట్ ఇస్తున్నా.
మళ్ళీ నేనే చేసిన చూస్తే పర్సన్ అవుతుంది.
లేదు, 5 రూపాయలు.
మనం చిన్నప్పటి నుంచి తింటాం అది.
ఏంది కోల్గేట్ తెచ్చినావా?
కాదు, Suspense.
అయ్యి నువ్వా? నేను బండి గిఫ్ట్ తాళాలు ఇస్తా, బండి తాళాలు.
సరే లాలి తెచ్చినావా?
అది ఆరే కదా అది.
నా బండి ఇస్తావా ఏంది నువ్వు?
సో మీ ఛానల్ ఏంది, పార్టీ లేదా మాకు?
సో ఇంకొకటి ఏంటంటే మేము కొత్త ఛానల్ అయితే క్రియేట్ చేసాం అనమాట, హారిక స్పందన ఫ్యామిలీ అని చెప్పేసి.
అందరూ చెప్పడం మర్చిపోయినాం. ఛానల్ హారిక ఫ్యామిలీ.
మేము మాకు ఎంట్రీ ఉందా లేదా? మన మీరు మీరే చేసుకుంటారా? గమ్మున అయిపోయారు వీళ్ళు.
గమ్మునేమైపోలేదు.
సో గైస్ అందరం ఒకటే.
చేసుకోవడం మర్చిపోకండి మీరు హారిక స్పందన ఫ్యామిలీ ఛానల్ ని.
సో కొన్ని కొన్ని విషయాలలో జర మేము ఏం చెప్పుకోలేకపోతున్నాం, కానీ మేము బిజీ అయిపోయినాం లైఫ్లో. ఎప్పుడైనా బిజీ కావాల్సిందే ప్రతి ఒక్కరు. మా పనుల మేము ఉన్నామన్నమాట.
లైఫ్ లో వాళ్ళ పనులలో వాళ్ళన్ని బిజీ.
ఇవన్నీ ఎందుకు, ఇప్పుడు మనం బర్త్డేకి పోదాం.
అవును, అవన్నీ ఎందుకు?
పోయినాక ఆంటీ
హారికను గిన్నెలు దొమ్మిపోదురా అని పిలుస్తుంది ఆంటీ.
ఈయన పని చేస్తుంది ఈమె.
ఈమె ఇదో ఇంట్లో
సో ఇంట్లోనే పని చేస్తుంది ఆయమ్మలాగా. నేను అందుకే వస్తలేదు, ఈమె ఎందుకు వస్తలేదు వీడియోస్?
అందుకే ఆమె ఆ బిజీలో ఉంది.
అర్థమైంది, అర్థమైంది.
ఎందుకు?
అనిమల్స్.
ఇది చేతికి రాదానికి ఒకటి.
అరే ఏంది? ఏ మిషన్ కోళ్ళ?
ఇది ఎంత క్యూట్ ఉంది.
ఏ చంపేస్తుంది ఇది.
అయ్యో అయ్యో అయ్యో,
ఇది ఇంత ముద్దుగా ఉన్నాయి కదా.
అది మిషన్ కోళ్ళు.
ఇగో ఇది నేను ఒకటి, హారికి ఒకటి.
ఇవి ఏమన్నా పాలు తాగుతాను? ఇవి ఏమన్నా పాలు తాగుతాను?
పాలు తాగవురా, నీళ్ళు తాగుతాయి.
ఇవి నీళ్ళు తాగుతాయి.
నీళ్ళు తాగుతాయంట.
ఇట్లా బియ్యం ఉన్నాయి, బియ్యం తింటే
ఏ
రవ్వ రవ్వ
రవ్వ రవ్వ తింటాయి అంట. రవ్వ
ఇంకొన్ని ఇలా
బాగుంది కదా బియ్యం ఇంట్లో ఇంకున్నాయి.
వేసే వేసే.
కానీ ఇవి చిన్నప్పుడు మస్తు
అప్పుడు చిన్నప్పుడు ఆడుకుంటున్నాను మనం ఇవన్నీ తెచ్చి.
అప్పుడు 2 రూపీస్ ఉంటుండే ఒక్కటి కదా, 10 రూపాయలు.
ఆడుకుంటుండే. ఈ మధ్య ఇప్పుడు 10 రూపాయలు.
ఇప్పుడు 10 రూపాయలా?
ఇగో
కాదు మీ కాదు, మా కోళ్ళు ఉండొద్దు అంటారు, మీరు ఇవేం తెచ్చిరు
అరే పెంచుకునికి పిల్లగాడు ముద్దుగా తెచ్చుకుండు.
పెంచుకోనిక? అవునా,
నాంపల్లి కాడ తెచ్చిండు వాళ్ళ డాడీ.
పెద్ద కోసుకొని తినేస్తారు ఇక.
కానీ కొన్ని రోజులకి కలర్ వెళ్ళిపోతే అప్పుడు
చలో నాడు.
కానీ నిజంగా మనము అది చిన్నప్పుడు మనము ఇళ్ళల్లో ఏడ్చి కొనుక్కుంటుండే 2 రూపీస్కి ఒకటి
బాధ అనిపిస్తుంది. మస్తు ముద్దు ఉంటాయి.
అవునవును అవును, మేము
కదా.
ఆ కలర్ వెళ్ళిపోతే నాకు మస్తు ఏడుపు వస్తుండే.
మస్తు ఆడుతుండే, కానీ పిల్లలు వచ్చి తినేస్తున్నారు, అదే బాధ అనిపిస్తుండే.
మళ్ళీ మనం పెంచే లోపల
కానీ ఇప్పుడు ఎందుకు కానీ అవన్నీ ఇప్పుడు గంగువాళ్ళ ఇంటికి పోదాం, కేక్ కోపించి నడు. సో మొత్తానికి అయితే వచ్చేసినాం అన్నమాట గంగువాళ్ళ ఇంటికి. తెలుసా ఈ గంగువాళ్ళ ఇల్లే గల్లీ. అయ్యా సన్నీ, నువ్వు ఎప్పుడు వచ్చినావా?
ఇప్పుడు వచ్చిన కేక్ తెచ్చినామంట
స్నానం చేసుకున్నావా?
వేసుకొని వచ్చిన జిమ్ నుంచి.
అవునా, చెప్పాలా కదా మళ్ళీ ఇలా చెప్పేసిన. సరే నడు.
నువ్వు జిమ్ పోతున్నావు అందరు తెలవాలా జిమ్ నుంచి అని చెప్తున్నావు.
అందరికీ తెలుసు, వాళ్ళందరికీ
తెలియాలి కదా ఈ జిమ్కి
మా ఇద్దరం పోతున్నాం మళ్ళా.
తెలుసు
పోయేటోళ్ళు ఇంట్లోనే సెల్ఫ్ డబ్బు కొట్టుకుంటా, నేను జిమ్ పోతున్నా, నేను జిమ్ పోతున్నా అని.
నేను జిమ్ పోతున్నా అని.
మా ఇటు నడు.
వాళ్ళు నా రీల్సే చూస్తారు. కానీ
అదే సో గాయస్, నెక్స్ట్ మన 6 మంత్స్లో మన బాడీ రివ్యూల్ అయితే చూడు.
అదే చూపించుకోవడానికి అన్ని
ఫ్యామిలీ ప్యాక్ వస్తుందా ఇది?
దిష్టి ఫ్యామిలీ కాదు, సిక్స్ ప్యాక్ నరేష్ అయితే వస్తుండు.
6 మంత్స్ మళ్ళీ బెడ్ రెస్ట్ అవుతారు,
సిక్స్ ప్యాక్ నరేష్ అయితే వస్తున్నాడు అనమాట.
బెడ్ రెస్ట్ అవుతావు మళ్ళీ.
సో సన్ అవుతుంది అది, మనం కాదు.
ఏ మనం
అన్ని.
గంగుబాయ్, సో గంగువాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం అనమాట. గంగు హ్యాపీ బర్త్డే.
Thank you, thank you.
నువ్వు అంగియవా?
చిన్నారి పొన్నారి కిట్టయ్యా నిన్నెవరు కొట్టారయ్యా?
అయ్యా అంతే జంటకొచ్చి కొత్త ఛానల్ పెట్టినా.
Happy birthday, thank you.
Congratulations. Thanks bro. ఎలా కూతురు జింబాడి ఈడ చూపిరు
సో చలో ఇప్పుడైతే వచ్చేసాం అనమాట. గంగు గురించి ఒక స్పెషల్ కేక్ అయితే వేయించినాము, అది 1000 రూపాయలు అనమాట.
భగవంతుడా, అదే ప్రశ్న.
సో మీకు చూపిస్తా.
అరే ఊకే రేట్ చెప్పకురా.
నాకు తెలిసి ఈయనే 1000 రూపాయల దాకా ఉండదు కేక్.
ప్రతిసారి
అది చూస్తేనే ప్లాస్టిక్ కవర్ కనిపిస్తుంది.
ఎందుకు అరే
250 కేకు అంత మంచిగా
కవర్ మంచిగుందని ఆడికే తీసుకుందా.
ఎవరు
అందరు కాదు, అందరు కేక్ మీద పడితే సన్నీడు సెంటు మీద పడుతున్నావు.
చాక్లెట్ బాగుంటుంది.
ఇది స్ప్రే
అదే ఎవరిచ్చిండ్రో
డార్క్ చాక్లెట్ నేను కొనుక్కున్నా.
లైటింగ్ ఎటు వస్తుంది?
నాకే
అలా టార్చ్ లైట్ ఆన్ చేసినావు, టార్చ్ బంద్ చేయి,
ఫ్లాష్.
టార్చ్ లైట్
ఫ్లాష్ రా, టార్చ్ కాదు.
బంద్ చేయి.
వాడైతే ఏం పెళ్లి చేసుకో.
లేదు.
అనాథ పిల్లలు వచ్చి కేక్ తీసుకొని. అరే అరే.
అనాథ పిల్లగానికి కట్ చెప్పాను కొంచెం.
ఏం కాదు, నేను అలానే భయ్, నాకు ఎవరు చెప్పు, మీరు తప్ప.
ఇప్పుడు ఇలా మా సినిమా బీజేపీ వేసుకోవాలి.
రైట్ రైట్, తీసేయ్.
సో ఇప్పుడైతే 1000 రూపాయల కేక్ అయితే ఓపెన్ చేస్తున్నాం.
ప్రతిసారి 1000 రూపాయలు 1000 రూపాయలు 1000 రూపాయలు.
10 సార్లు ఎందుకు చెప్తున్నావు 1000 రూపాయలు అని?
1000 రూపాయలు కాదు.
ఏ, బయటి వాళ్ళ జల్దీ కేక్ కోయరు భయ్.
డైరెక్ట్ ఓన్లీ చేపించిన.
నా ముందే ఖుషి ఖుషి ఉన్నా, నీకు అర్థమైతే.
पसंद पति से मिलना क्या, डर डर के मरना क्या।
ఖుషిగా అనిపిస్తుంది ముఖంలోనే.
1000 రూపాయలు కేక్.
గింత చిన్న ఉంటుందా?
అంతేనా ఉంటది.
చేపించిన నేను.
చేపిస్తే గంత చిన్న
న్యాచురల్ మొత్తం న్యూట్రిషన్ ఉండదు అన్నమాట.
మొత్తం నాకు నరేష్ రాత్రి అంతా పంచర్ షాప్ లో పనిచేసి మరీ తెచ్చిందంట.
కరెక్ట్ అది.
ఇంత కష్టపడ్డాడు కాబట్టి వీళ్ళు
ఏం లేదు, ఉట్టి తిననీకి వచ్చిర్రు కదా. అది ఎంత ఎంత? 1000 రూపాయలు.
1000 రూపాయలు కేక్ అది మామూలు కూడా 1000 రూపాయలు కేక్ ఛాన్స్ వస్తే రుస్తుంది, ఇగో గిట్ల గిట్ల రుత్తరా.
మొత్తం డ్రై ఫ్రూట్స్ ఉంటాయి లోపల అన్ని.
చాలా నాకు తెలియదు,
రుద్దలే.
ఏ, ఆ రుద్దులు రుద్దులు పెట్టకుర్రి, ఈడ రుద్దులు ఫస్ట్ ఇగో.
డాడీ.
బాయ్, కేకు.
ఆ?
ఏ,
ఏ, అగిపెట్టు, అగిపెట్టేసాను.
ఇదిగో సన్నీ.
ఎందుకు నా దగ్గర ఎందుకు ఉంటుంది?
అగిపెట్టి.
బయట ఉన్నది మా మ్యాచ్ బాక్స్ ఉంది.
ఆ, మ్యాచ్ బాక్స్. లైటర్ అందరూ లైటర్.
లైటర్. అరే యావ్.
లైటర్ మెయింటైన్
లైటర్ ఇవా.
కాలిపోతే జుట్టు లేదు.
అవి పెట్టి తెచ్చినావా?
మొత్తానికి అగ్గిపేట పట్టుకొచ్చేసిన.
ఇట్లా పెట్టు, ఎడిటింగ్ నాకు కన్ను పెడతా, ఇట్లా పెట్టు.
చేతులు అంటే
कैसा लगा मेरा मजाक?
అరే, వాయిస్ రాదు నరేష్. అంతేనా?
సో గైస్, ఇదైతే ఇట్లా పెట్టకూర్రి, ఎందుకంటే మొత్తం కేక్ మీద వాడి ఇన్ఫెక్షన్ అయితే తినేటోళ్ళకి. సో మంచి జాగ్రత్త.
Thanks, thank you so much.
Sad sad music వస్తుంది ఆడ.
అట్లుంది మళ్ళా.
నా ఇగో ఇంటికి వచ్చిన ఇంట్లో ఫ్యాన్.
వచ్చేది.
నువ్వు జోక్ వేసే ముందు చెప్పు, అది సాడా లేకపోతే
సో మొత్తానికి అయితే ఇప్పుడు మనకైతే కేక్ తీసుకొని నరేష్ ఇంకా అల్వార్స్ అన్ని నేను మర్చిపోయినా, చాలా రోజులు అయింది కదా వీడియో చూడ.
ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
మళ్ళీ కొత్త ఛానల్ పెట్టారు, కొంచెం సబ్స్క్రైబ్ చేయరు. ఇంట్లో చేస్తారా వీడియో మీరు? మమ్మల్ని కూడా తీసుకొచ్చేదానికి ఎందుకు చేస్తారా?
అరే ఇది చూడు ఎట్లా చేస్తారు? అంటే మేము ఒక్కరమే చేసుకోవాలా, మీరు ఇద్దరు కలిసి చేసుకుంటారు.
నేనైతే ఒక్కనే అయిపోయినా అసలు ఏడ మళ్ళీ నడు, మళ్ళీ పోయి కేక్ నేను కోసేది, నువ్వు కోసేది కేక్.
ఏమే ఉన్నాం కదా. అనుకుంటే ఏంది
దాని మీద పెట్టద్దు, దాని మీద పెట్టద్దు.
అప్పుడే మర్చిపోయినా సన్నీ.
ఇది లేపుదాం.
వాటి కన్ను.
ఏయ్, ఏయ్, కన్ను అది పడిపోయింది. ఏయ్, చేయగలుగుతా.
ఇట్లా ఆ గిన్నెలు కొట్లాడాడు కొట్లాడుతుంది. సో అది మీరు పాట పాడు మర్చిపోయారు.
ఇప్పుడు వాడు కోసేటప్పుడు వాడు.
ఏం పోస్తారు ఇప్పుడు ఈడ?
కేక్ ఏ చూసి డ్రై ఫ్రూట్స్ అని బయటకు వస్తాయి మెల్లగా.
కేకు.
ఏ చూసి డ్రై ఫ్రూట్స్ అని బయటకు వస్తాయి మెల్లగా.
అరే డ్రై ఫ్రూట్స్ చూసినట్లయితే
ఇది ఎందుకు కన్ను?
తీసే తీసే ప్లాస్టిక్ ఇది వెనక
ఆ నిజం చెప్పరాడా? ఆడ 100 రూపాయలు కేక్ పట్టుకొచ్చినావా?
మినిమం 1000 1200 ఉంటుంది.
కరెక్ట్.
ఇగో, కేక్ కోసిన పాట పాడు, పాట పాడు.
పుట్టినరోజు జయ జయలో చెట్టి పాపాయి.
Gangu.
సాటిస్ఫాక్షన్ లేదు.
Happy birthday to you.
వద్దు.
ఎంతమంది మోసం చేసినావో
ఇది ఇంట్లో ఉంది కదా.
అరే అది ఉంది, వద్దన్నాడు ఆయన.
దాని పేరు ఇది కాదు, స్ప్రే.
ఇగో కోస్తున్నా చూడు.
హ్యాపీ బర్త్డే ఇది పెట్టినా ఇది.
అంటే గంగుకి కోసి కోసి అలవాటు అయిపోయింది.
నాకు పెట్టినా.
ఆయనకి పెట్టాలి.
మేము పెడతాం, అది తెలుసు. వెళ్ళాలి కప్ప చేసినాడు తెలుసు ఇట్లా.
ఆ 100 రూపాయలకి కేక్ నోరు తెరవాలి ఇక.
ఆయన తినేసి
అయ్యో! 100 రూపాయలు కేక్ నీకు పెట్టినా తినేసినావు, మర్చిపోయినావు నువ్వు.
రూపాయల కేకే నేను తినాలా?
తినేసినావు. ఆను ఆను.
అవునా?
తిన్నావు కదా భయ్.
తిన్నావు కదా?
ఏ బేగం, నేను 100 రూపాయలు తినేసి నేను.
తిన్నావు నువ్వే.
తిన్నావు భయ్, ఇప్పుడు పెట్టాను.
అభి నరేష్ ఇప్పుడే కేక్ తెచ్చిండు. అభి కేక్ తింటున్నాం.
మర్చిపోతున్నా.
1000 రూపాయలు కేక్ తెచ్చిండు.
డ్రై ఫ్రూట్స్ ఉన్నాయని చెప్పాలి.
ఇంట్లో డైరెక్ట్ ఇంటికి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి జల్లిరా.
అయిపోతే మళ్ళీ తింటాం.
రైట్.
ఒకటే.
చెప్పు.
కేక్ పెట్టా మామ.
నరేష్ నువ్వు పెట్టాలి నరేష్, బర్త్డే నాది.
కానీ
నువ్వు కూడా పెట్టా కొంచెము. డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. అరే చిర్ర వాసన వస్తుంది.
అరే ఊరికే చెయ్యి అటే పోతుంది.
ఫ్యాన్.
ఇప్పుడు మంచిగా ఉంటుందా? ఇట్లా.
Happy birthday to you Gangu.
పొగలు వస్తుంది, పొగలు వస్తుంది.
ఏ కాదు, ఇందాక అది ముట్టించినావు కదా, దాని వల్ల.
ఫ్యాన్
అరే నిజంగా అమ్మ తోడు మస్తు ఉంది ఆ కేక్.
వాళ్ళు చేపించింది
సబ్బేసిండట.
అది పని చేసిన. ఏ పని
నువ్వు కేక్ తింటున్నావు, కేక్ లో ఏం కలిపిండు అడగవా?
భయ్యా, ఇదే.
ఏ హనీ హనీ పీనట్ బటర్ అన్ని కలిపి చేసిన.
హనీ కాదు
అంటే అలా బటర్ వేసి
వేసిండంట భయ్ కేకు.
మేము వచ్చినామంటే ఏదన్నా ఒకటి ఉండాలి.
ఏ కాదా, సపరేట్ చేపించినాము.
ఏం లేదా? ఫ్లేవర్ లేదా?
అలా ఏం లేదు, లైట్ గా కొంచెం.
కొంచెం.
నేను తిని
నాకు అమ్మ తోడేమో తాకుతుంది నోటికి.
చెప్పు నరేష్, ఏం ఇష్టం?
ఆడ కొద్దిగా పాకం ఉంటే కలిపిండు.
ఏ పాపం ఏం చేయలేదు.
అరే, ఇంటికి ఉన్నాయేమో ఎలా?
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
క్రీమ్ అది.
డ్రై ఫ్రూట్స్ అని చెప్పి తయారు చేసిండు.
ఏ, ఆగు.
నాకు కడుపు నిండిపోయింది.
ఏమని చేసినావు అయ్యా?
ఇగో తిన్నా నేను.
అమ్మ ఏం కాలే, ఏం కాలే.
ఆయన ఏం చేయడు.
అయ్యో తిను, నువ్వు కూడా తిను.
తింటా.
ఎందుకు ఆమె ఇంటికి తినవా నువ్వు? చూడు.
తిన్నా, టైఫాయిడ్ జ్వరం ఉందిగా.
ఎంగిల్ కాదు, ఫస్ట్ ఆగు.
నీకు పెట్టినాక తింటా అంట.
ఏ, నాకొద్దు. ఏ, నాకొద్దు.
ఏయ్, ఏమైనా ఉంటే ఇప్పుడు చెప్పు, నోట్లో ఉంటే.
ఏం లేదు, ఏం లేదు. ఇల్లు ఉంది, ఇల్లు ఉంది.
అర్థం కాలే. నాకు అర్థం కాలే. కదా? ఇది లేదా? ఇదే తిను.
నేను తినా వెనక్కి. కేక్ తినవా వెనక్కి నేను పెడతా.
ఇవ్వ పెట్టు, పెట్టువా.
అమ్మ.
నేనే పెట్టినా.
సన్నీ చేయగానే ఎన్నో గోకును.
స్నానం చేసేసిన మంచిగా.
సో మొత్తానికి అయితే నరేష్ అయితే 1000 రూపాయలు కేక్ తోటి నా బర్త్డే అయితే ఫుల్ఫిల్ చేసి.
సన్నీ కేక్ పెట్టు ఫస్ట్.
సన్నీ తిన్నాడు కదా.
గిఫ్ట్ తెచ్చిన, గిఫ్ట్ తెచ్చిన, అది స్పెషల్. అందరూ రే.
పలిగిపోగల.
ఏయ్,
సన్నీ దగ్గర.
ఏముంది, గిఫ్ట్ ఉందా? నాకు తెలిసి చైనా ఉంగరం ఉంటుంది.
అవే ఉంటాయి. తమిళ అయితే అదే వస్తుంది. ఏ, ఇది కాదా, నువ్వు నువ్వు ఇది తర్వాత తిను.
ఏ మారివా ఇది?
సో గైస్, చిన్నప్పటి నుంచి మనం స్కూల్ పోతాం, కాలేజ్ పోతాం కదా, అది పోయేటప్పుడు అది తిని పోతాం అన్నమాట.
అదొక బ్రేక్ఫాస్ట్.
అది మనకి చాలా ఫేవరెట్ అన్నమాట.
లాలీపాప్ తెచ్చినట్టు.
ఏ లాలీపాప్ కాదు.
బ్రేక్ఫాస్ట్ లాలీపాప్.
మళ్ళీ ఏది?
కొందరు కొందరు వాళ్ళకి పైసలు లేకుంటే నీళ్ళలో ముంచుకొని తాగుతారు, పాలు లేకుంటే.
పార్లేజీ బిస్కెట్.
పాదమెటు పోతున్నా పయనమెందాకైనా.
ఎందుకంటే బిస్కెట్ వైట్ మీద నేనే ఉంటా కాబట్టి.
అరే, సో ఇది చూడండి.
ఫోటో దింపు, గిఫ్ట్ ఇస్తుండు ముందే.
సో ఇది చాలా రేర్ అన్నమాట. ఇది చాలా ఎక్కడ దొరుకుతుంది, ఇక్కడ దొరకదు.
చాలా కాస్ట్లీ గిఫ్ట్.
దొరకదు నిజంగా అసలు దెబ్బ.
ఇది కూడా చేయించిన ఇది.
నువ్వేమైంది గర్భిణీ?
అమ్మ నేను కర్రాయన ఎండకు తిరిగి.
ఇది షాప్ లో గీప్లో ఏడో కొనలేదు, డైరెక్ట్ కంపెనీ పోయి
నేను అందుకే చెప్పిన ఫేర్ అండ్ లవ్లీ తీసుకుందామని.
ఆ తర్వాత తీసుకుంది. డైరెక్ట్ పోయి కంపెనీకి పోయి తీసుకొని వచ్చినాక ఇది మొత్తం.
Thanks మరి. ఇట్లాంటి గిఫ్ట్ నేను అసలు జన్మల చూస్తాను కూడా అనుకో, నువ్వు గమనించు, అసలు చూస్తాను కూడా అనుకోలేదు.
ఊహించుకోలేవా?
అసలు నాకు ప్రాణం అసలు ఇది.
అది తినాలో వద్దని కూడా అనిపిస్తుంది.
నాకు అసలు అరే వాసన వస్తుంది.
ఏ బాగా ఏ సెడ్డు కొట్టినావా?
సెట్ ఎక్కడ గబ్బు వాసన వస్తుంది శంకర. చూడు,
అదే కొట్టుకున్నాం మళ్ళా.
నేను పట్టుకోలే, సెంటు నువ్వు పట్టుకోలే.
అది నాదే, అది నా సెట్ కొడితే ఇట్లా పట్టుకుంటారు ఒక్కొక్కరు.
అవునా?
చూడు చూడు ఒకసారి పట్టుకో.
ఆ.
బాలే. సో వచ్చినందుకు మీ అందరికీ చాలా thanks అన్ని.
ఏమో వస్తుంది.
అండ్ వచ్చినందుకు నీకు కూడా చాలా thanks Naresh.
Thank
మీరు పుక్కట్లో వచ్చినా నాకు తెలుసు.
you.
కొత్త మీ అందరు చెప్పాల్సింది ఏంటంటే మన ఇద్దరు స్పందన హారిక కొత్త ఛానల్ పేరు చెప్పు మీది.
వచ్చినావా?
హారిక స్పందన ఫ్యామిలీస్.
ఈమె బాధపడుతుంది, ఈమె పేరు ముంగట ఎందుకు పెట్టలే అని చెప్పి.
అంత సినిమానే లేదు, అట్లేం లేదు, అట్లేం లేదు.
ఉంది నిజం చెప్పు, నిజం చెప్పు, నిజం చెప్పు.
లొల్లి పెడుతుండ్రు మళ్ళా.
అదే ముందు ఫస్ట్ కూడా ఆడికెళ్ళి ఊరి.
వీళ్ళిద్దరికి పెద్ద లొల్లి పెట్టకపోతే చిచ్చుల గంగే కాదు నాకు.
నా పేరు నరేష్ కాదు.
100% పెడతా చూడు రే. రైట్, వచ్చినందుకు టైంకి మన తింటారా?
ఏమో తినిపిస్తే తింటాం, అట్లా అడుగుతారా?
తింటారా అంటే ఎప్పుడు మళ్ళా మండికి తీసుకొని పోతా చక్క.
ఏ తిన తినయ్యాను
నువ్వు తినాలంటే ఇక మీరు తింటారా? ఈయన తినకపోతే ఈమె తినది. మంచిగా ఉంది మీ ఇద్దరిది.
కానీ నేను నాన్ వెజ్ తినా, నాన్ వెజ్ తినా నేను ఎట్లయినా.
అది
ఫాస్టింగ్ నేను ఇవ్వాలి.
నేను కూడా ఫాస్టింగ్, పైసలు మిగిలిపోయినాయి. మనం పోదాం నడు నడు మరి.
ఫాస్టింగ్ నేను కూడా.
రేపు పోదాం.
ఇది ఎప్పుడు వచ్చినా నా వీడియోలో ఇన్ని ఉంటుంది బిస్కెట్ మొత్తం చూడరు. రైటా? మళ్ళీ గిఫ్ట్ అది
తినేది మంచిది అది కంపెనీ హై క్వాలిటీ
లోపల బిస్కెట్ తిని కవర్ పెట్టు.
బా మీకు అలవాటే బిస్కెట్లు వేసుడు, బిస్కెట్లు తినుడు.
అది.
అగో పోతుంది పెద్ద బిస్కెట్. ఈమె క్రీమ్ బిస్కెట్, అన్ని బిస్కెట్. అన్నా అందరూ అన్ననే ఉంటుంది సీదా.
అవునా?
అడుగు ఇట్రా.
అరే అయ్యో నాకు ఎక్కువ మంది అన్నలు ఉన్నారు, నాకు మీ లెక్క దోస్తులు లేరు.
అందరూ నాకు కూడా వేసేస్తుంది అన్న అన్న అని.
అరే సిగ్గులేనాడా ఎవరిని ఏ అట్లా.
లేదు మళ్ళీ సిగ్గు నాకు.
హలో మమ్మీ వాట్సాప్ చేసిన చూడు.
అగో మమ్మీకి చేసింది ఇంకొకన్న ఫోటో.
చెప్పినాం అన్న చెప్పేసినాం.
మళ్ళీ చెప్తే ఏమైతుంది నరేష్?
సో గైస్ స్పందన హారిక కొత్త ఛానల్ ఓపెన్ చేసిరు అన్నమాట.
ఉల్టా చెప్పినావు హారిక స్పందన ఫ్యామిలీ.
ఏదో ఒకటి చెప్పింది కదా స్పందన.
ఇందాక బాధపడుతున్నా అని చెప్పి నేను అట్లా చెప్పిన.
వద్దట్లా, ఉన్నది ఉన్నట్టు చెప్పాలా, బాధలు ఏం లేవు మాకు.
హారిక స్పందన కొత్త ఛానల్ అయితే ఓపెన్ చేసిర్రు. సో మనని గిట్ట ఎంట్రీ తీసుకుంటారో లేదో వాళ్ళ ఇష్టం, ఇక మనం ఏం బతిలాడాలి.
Free entry Spandana sponsorship ఏది ఉన్నా చూసుకుంటా అనుకో మనకి అవుతుంది.
Free entry అయ్యా
వీడియో ఎండ్ చేయండి మంచిగా, మంచిగా ఎండ్
నన్ను కూడా
స్పెషల్ ఎంటర్టైన్మెంట్ తోనే ఎండి అయ్యు.
ఏమంటారు ఎండ్ చేయండి.
మిమ్మల్ని చూస్తే నాకు ఎంటర్టైన్మెంట్ వస్తలేదు.
ఏమన్నా చేయాలా?
సరే స్పందన చెప్తుందంట,
స్పందన
స్పందన
ఎందుకంటే స్పందన
గొంతుతో,
చెప్పు.
గంగుతో ఎక్కువ ట్రావెల్ చేసింది కదా, చెప్తుంది.
స్పందన కప్ప గొంతుతో పాట పాడితే నాకు మస్తు అనిపిస్తుంది.
పాడవా? పాడమ్మా స్పందనమ్మా, గంగు గురించి ఒక
పాడమ్మా, పాడు కదా, పాడు ముంగడు.
పాటలు వస్తలేవు.
పాట పాడు మంచిది.
పాడమంటే పాడేది పాట కాదు.
నీ గురించి కాదు, నా గురించి పాడు, మీ డాడీ గురించి పాడుతున్నావు. మంచి పాట పాడు.
మంచి పాట పాడు, సీరియస్గా మంచి పాట, సూపర్ పాట,
నువ్వు ఆ బావల్సే గివల్సే పాడొద్దు ఇప్పుడు, వేరేది పాడు.
వేరేది పాడు మంచిది.
సీరియస్ సూపర్ పాట పాడు, సూపర్ క్లాస్ కొడతావు పాడగానే.
నువ్వు చూడు పిన్నమ్మ గీడి పిన్నమ్మ గప్ప గప్ప గుర్తా ఉరుకుతావు.
నేను పాడకముందు నువ్వు మస్తు పాడతా.
ఏ అవన్నీ ప్రమోషన్
ఆ పాడు పడుతుంది ఇంకా.
మంచిది పాడు. రా రా నా అందగాడు.
ఆడికైనా వస్తా
అదే
రావా.
పాడు.
రా రా నా అంద.
నాన్న అందగాడ అందాల చిన్నవాడ.
సారీ, ఈ పాట కోనర్ ఎవరో సారీ అన్నా, నీ కాలు మొక్తా.
పాట వినబుదే కాదు ఇక.
ఆమె వాడినందుకు ఆ పాట ఇచ్చేది తీసేసింది, అంతగానో పాడింది ఆమె.
సీరియస్ పాట ఇప్పుడు.
ఆ గొంతుకి దానికి రిధంకి ఏం లేదు.
నలుపు నేరే.
Right right, bye bye. Next మరిన్ని వీడియోలతోటి మంచి ఎంటర్టైన్మెంట్ చేస్తా అని చెప్పి మీ నరేష్ స్టోనా రాయా Naresh 222 అయితే మనకి ఎంటర్టైన్మెంట్ చేస్తాడని చెప్పి అందరి ముంగట మాట ఇస్తున్న మాటగా చేయించి మాట.
చలో రైట్ బాయ్. నరేష్ మాట ఏ మాట.
ఒట్టేసి ఒక మాట, వేయకుండా ఒక మాట చెప్పను.
Right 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 right, thank you, bye bye bye.
ఏయ్ నా గురించి.